హిందుత్వాన్ని ఆయుధంగా వాడుకుని పది సంవత్సరాల పాటు తిరుగులేని శక్తిగా ఎదిగిన బీజేపీకి ఇటీవల దేశవ్యాప్తంగా జరిగిన ఉప ఎన్నికల ఫలితాలు భారీ షాకిచ్చాయి. వాస్తవానికి పార్లమెంట్ ఎన్నికల్లోనే చావు తప్పి కన్నులొట్టబోయిన పరిస్థితిని బీజేపీ తెచ్చుకుంది. ఆ తర్వాత నెలన్నరలోపే జరిగిన ఉప ఎన్నికల్లో ఆ పార్టీకి చేదు అనుభవం ఎదురైంది. ఇండియా వ్యాప్తంగా ఏడు రాష్ట్రాల్లో పదమూడు స్థానాలకు ఉప ఎన్నికలు జరిగాయి. ఇందులో పది సీట్లలో ఇండియా కూటమి సత్తా చాటింది. అదే సమయంలో బీజేపీ కేవలం రెండు చోట్లకే పరిమితం కావటం గమనార్హం. అందులోనూ ప్రముఖ హిందూ క్షేత్రమైన బద్రీనాథ్లోనూ పార్టీ ఓటమి పాలైంది. అక్కడ కాంగ్రెస్ చేతుల్లో బీజేపీ అభ్యర్థి ఓడిపోయారు. అదే ఉత్తరాఖండ్లోని మంగళూరు ప్రాంతంలో కూడా బీజేపీ ఓడిపోయింది. ఇలా వరుసగా హిందుత్వ ప్రభావం ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా బీజేపీ ఓడిపోవటం ఆ పార్టీ పతనానికి నాంది పలికినట్టయింది. దీంతో బీజేపీ పరిస్థితి రాను రాను దిగజారిపోతుందన్న అంచనాలు పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలో మరో నాలుగైదు నెలల్లో జరగాల్సిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో అంచనా వేయటం కష్టమవుతోంది. మహారాష్ట్రలో బీజేపీ చేసిన రాజకీయం కారణంగా అక్కడి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అది ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లో బయటపడింది. బీజేపీ పుణ్యమా అని అక్కడ రెండు శివసేన పార్టీలు, రెండు ఎన్సీపీ పార్టీలు ఉన్నాయి. ఉద్ధవ్ నేతృత్వంలోని అసలైన శివసేన, శరద్ పవార్ నేతృత్వంలోని అసలైన ఎన్సీపీ మళ్లీ పట్టు నిరూపించుకున్నాయి. వచ్చే ఎన్నికల్లో ప్రణాళికాబద్దంగా పోటీ చేసేందుకు కాంగ్రెస్, శివసేన, ఎన్సీపీ ఇప్పటికే చర్చలు జరుపుతున్నాయి. షిండే ప్రభుత్వంపై ప్రజల్లో సానుకూలత లేదని పార్లమెంట్ ఎన్నికలు నిరూపించాయి. ఈ మూమెంట్ను పూర్తి స్థాయిలో క్యాచ్ చేసుకుని జెండా పాతాలని కాంగ్రెస్ కూటమి గట్టి ప్రయత్నం చేస్తోంది. సర్వేలు కూడా ఈసారి అక్కడ బీజేపీ ఘోరంగా దెబ్బతినబోతోందని చెబుతున్నాయి. అందుకే ఈ ఏడాది చివరిలో జరగనున్న మహారాష్ట్ర ఎన్నికల తర్వాత బీజేపీకి మరింత కఠిన పరిస్థితి ఎదురుకానుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అదేవిధంగా వచ్చే ఏడాది ఢిల్లీ, బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లోనూ తేడా వస్తే బీజేపీ రాజకీయం భారీగా మారిపోనుంది. అందుకే బీజేపీ ఇప్పుడు మరింత కేర్ఫుల్ గా పరిపాలన చేయాల్సి ఉందని వారంటున్నారు. బీజేపీ ఎలా స్పందించి ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.